డాక్టర్ గారు,
ప్రాణభయం లేదమ్మా. తల మీద దెబ్బ గట్టిగా తగిలింది. పెద్దతనం వల్ల కాస్త బ్లడ్ ప్రెషర్ ఎక్కువగా ఉంది. విశ్రాంతి ఇస్తే తగ్గిపోతుంది. కాంపౌండర్
సార్,
జాగ్రత్తగా చూస్తుండు, నేను షావుకారు గారి ఇంటికి వెళ్ళొస్తాను.
అలాగేనండి.
అయ్యో, జ్వరం మండిపోతుంది. నారాయణ, నారాయణ చూడు. గంటి గారు, గంటి గారు, నారాయణకి జ్వరం మండిపోతుంది, డాక్టర్ని పిలవండి.
ఆ కుంటోడికి డాక్టర్ కూడానా? పాపా,
డాక్టర్ మండిపోతే వాడు చచ్చిపోతాడండి.
సావనై పీడ వదిలిపోతుంది.
మీకు దండం పెడతాను, డాక్టర్ని పిలవండి.
నువ్వు పోతావా లేదా?
పోనీ నేనున్న వెళ్ళి డాక్టర్ని పిలుచుకొస్తాను.
నువ్వు వెళ్ళి డాక్టర్ తీసుకొస్తావా? పెద్ద పొగోడు అని డాక్టర్ దగ్గరికి వెళ్తానే, వాడితో పాటు నువ్వు కూడా చావు.
గంటి గారు, గంటి గారు, తలుపుతీయండి, తలుపుతీయండి, మీ దండం పెడతాను, తలుపుతీయండి, తలుపుతీయండి.
తప్పించు పారిపోతున్నావు దొంగ. రే పోతున్నావు కాదు, పో పో. మళ్ళీ గడప తచ్చావంటే కాళ్ళు ఎరగొడతాను, పో.